పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం గుమ్మలక్ష్మీపురంలో జనసేన పార్టీ నాలుగవ విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించారు. కురుపాం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కడ్రక మల్లేష్ గుమ్మలక్ష్మీపురంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ జనసేన పార్టీ సభ్యత్వం నమోదు చేసుకోవాలని, సభ్యత్వ నమోదుకు ఆధార్ కార్డ్, పాస్ సైజ్ ఫోటో మరియు నామినీ ఆధార్ కార్డు తీసుకుని వస్తే జనసేన పార్టీ వాలంటీర్లు నమోదు చేస్తారన్నారు. అలాగే సభ్యత్వంతో పాటు ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా వర్తిస్తుందని, ఈ నెల 18వ తేదీ నుండి 28వ తేదీ వరకు సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రతి నియోజకవర్గ కేంద్రంలో చేపడుతున్నామని, ఈ సభ్యత్వ నమోదు గతంలో సభ్యత్వం తీసుకునేవారు రెన్యువల్ చేసుకుంటారని, సభ్యత్వం కట్టేవారు ప్రమాదవశాత్తు మరణిస్తే వారికి 5 లక్షల రూపాయలు బీమా వర్తిస్తుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల నాయకులు, జనసేన పార్టీ కార్యకర్తలు, జన సైనికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ నమోదు అనేది పండగ వాతావరణం జరుగుతుంది. ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెటూరులో కూడా ఈరోజు ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జన సైనికులు భారీ ఎత్తున ఈ నమోదు కార్యక్రమం చేసుకుంటున్నారు. ఇది భారతదేశంలో ఏ పార్టీ చేయని విధంగా మా పార్టీ జనసేన పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి ఆయన భవిష్యత్తు కోసం ఈ తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మన కురుపాంలో నియోజకవర్గంలో 50 మందిని క్రియాశీలక వాలంటీర్ని నిర్మించుకున్నాం. దీన్ని మన ఈసారి ఎట్టి పరిస్థితుల్లో 10,000 మంది, 10,000 క్రియాశీలక సభ్యత్వాలు నమోదు చేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. కాబట్టి రానున్న రోజుల్లో పార్టీ బలోపేతం కోసం ఇదే ఒక శుభసూచికగా మేము గుర్తిస్తున్నాం. కాబట్టి ఎవరైనా క్రియాశీల వాలంటీర్లుగా పనిచేయడానికి సిద్ధంగా ఉంటే మనం ముందుకు రండి. అదేవిధంగా క్రియాశీల సభ్యత్వాల కోసం అందరూ ముందుకొచ్చి క్రియాశీల సభ్యత్వాలు నమోదు చేసుకొని మనకు ప్రమాద బీమాగా 5 లక్షల రూపాయలు మన పార్టీ ఇస్తుంది. అదేవిధంగా ఏమైనా ప్రభుత్వ ఈ ప్రమాదం జరిగితే హాస్పిటల్ ఖర్చు నిమిత్తం 50,000 రూపాయలు మా పార్టీ నుంచి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నమస్కారం.